హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అనేది ముందుకు వెళ్ళదు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తేనే ఛానల్ అనేది <coughs> ముందుకు వెళ్తుంది, మన ప్రోడక్ట్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఈరోజు వచ్చేసి అన్నీ కూడా ఎక్సెల్ ఫ్రాక్స్ కలెక్షన్ చూపిస్తున్నానండి. అంబ్రెల్లా కుర్తీస్ ఇవన్నీ కూడా 280 300 రేంజ్లో ఉన్నవన్నీనండి. ఓన్లీ ఎక్సెల్ సైజ్ మాత్రమే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు ఇలా 3/4 హ్యాండ్స్ వస్తాయి. నెక్ ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది, బటన్ వస్తుంది, ఫుల్ అంబ్రెల్లా ఫుల్ గేర్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు హ్యాష్ కలర్ అండి, ఓన్లీ 280 రూపాయలు. Green colour only 280 rupees. Designs అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి, అబ్జర్వ్ చేయండి. అన్నీ కూడా 3/4 హ్యాండ్స్, నెక్, బటన్ సిస్టమ్ అన్నిటికీ కామన్గా ఉంటుంది. Only 280 rupees. Peach colour, grey colour రెండు ఉన్నాయండి, 280 మాత్రమే. ఏ టాప్ అయినా సరే 280. గ్రీన్ మీద లీవ్స్ డిజైన్ అండి. Pink colour only 280. Sea green, so sorry sea blue. ఇది మీకు లైట్ హ్యాష్ కలర్ అండి, చాలా బాగుంది. చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. 280 రూపీస్. వీటికి నావీ బ్లూ పేరప్ చేసుకుంటే బాగుంటుంది. అందులోనే ఇంకొక కలర్ అండి. ఇది వచ్చేసి మీకు పిస్తా గ్రీన్లో లైట్ షేడ్ అండి, ఓన్లీ 280 రూపీస్, 280. Krishna blue, peach colour, Krishna blue colour only 280. Parrot green, full gear వస్తుంది అండి. లెంత్ కూడా లూజ్ కూడా చాలా బాగా వస్తుంది. Mustard yellow, sea blue only 280 rupees, 280. Peach colour, sky blue only 280. ఏ టాప్ తీసుకున్నా కూడా ఎక్సెల్ సైజ్ ఓన్లీ 280. Navy blue, orange colour, blue colour only 280 rupees. XL size 280 మాత్రమే. Pink, గ్రీన్. ఇక్కడ వరకు అన్ని 280 కలెక్షన్ చూసారు కదండి. ఇప్పుడు 300 కలెక్షన్ చూద్దాం. ఇది ఏంటంటే యోక్ పార్ట్ దగ్గర మీకు ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. చాలా అంటే చాలా క్లాసీగా ఉంటాయి ఇటువంటి వేసుకున్నప్పుడు. 3/4 హ్యాండ్స్ వస్తాయి, టాజిల్స్ కూడా వస్తాయి. ఓన్లీ 300. పింక్ కలర్, ఇందులో చాలా తక్కువ కలర్స్ ఉన్నాయండి. సీ బ్లూ 300 రూపీస్ మాత్రమే. పింక్ కలర్ డిజైన్ చేంజ్ అయింది, అబ్జర్వ్ చేయండి. లైట్ గ్రీన్ కలర్ అండి, పెసర గ్రీన్ ఇంకా లైట్ కలర్లో ఉంది. షిబోరి ప్రింట్ లా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ బటన్స్ ఇలా వస్తుంది మీకు, పోట్లీ బటన్స్ లాగా. ఓన్లీ 300 రూపీస్. ఇవి మీకు కొన్ని కాటన్ ఉన్నాయి, కొన్ని రేయాన్ ఉన్నాయండి fabric. Lavender colour, mustard yellow, only 300 rupees, XL size. So చూసారు కదండి, ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే ఒకటి కంటే ఎక్కువ తీసుకుంటే మీకు షిప్పింగ్ అనేది కలిసి వస్తుంది. సో అలా తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఇస్తున్నాము. మీరు బయట ఎక్కడైనా కంపేర్ చేయండి, ఖచ్చితంగా ఈ క్వాలిటీ ఈ ప్రైస్లో ఎక్కడా రాదు. సో చూసారు కదా, ఏదైనా నచ్చినట్టయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. Thank you.